జగన్మోహన్ రెడ్డి గారు కర్నూలు ఎంపీగా ఇంతకుముందే మాట్లాడుకున్నాం, మంత్రి జయరాంకి ఇచ్చినట్టుగా కూడా మనము మాట్లాడినాం. కానీ ఈయన మంత్రి జయరామ్ గారు ఆయన అనుకూలంగా అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన ఎంపీ పదవికి నిలబడడానికి సుముఖంగా లేరన్నట్టు తెలుస్తుంది. అంతేకాకుండా తను అందుబాటులో లేకుండా ఎక్కడికో వెళ్ళిపోయినట్టు అని కూడా తెలుస్తుంది. మరి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అంతేకాకుండా ఈయనే డీకే శివకుమార్కి దగ్గర అన్నట్టు కూడా తెలుస్తుంది మంత్రి జయరాము. సో దాంతో మరి జగన్మోహన్ రెడ్డి గారు మరి ఆలోచించారేమో తెలియదు. కానీ ఇప్పుడు అక్కడ మళ్ళీ మేయర్గా ఉన్న కర్నూలు మేయర్గా ఉన్న బీవై రామయ్యకు బీసీ అభ్యర్థికి అక్కడ మళ్ళీ ఇప్పుడు కర్నూలు ఎంపీగా ఖరారు చేశారు. అంతేకాకుండా ఎమ్మిగనూరు పెండింగ్ ఉన్నదాన్ని ఎమ్మిగనూరు ఇంతకుముందు కర్నూలు మాజీ ఎంపీ అయిన బుట్టా రేణుకకి ఇన్ఛార్జిగా ఇచ్చారు. ఇంతకుముందే జగన్మోహన్ రెడ్డి గారిని కలిశారు. ఇంతకుముందు ఆ రెండు ఇప్పుడు కర్నూలుకు సంబంధించి ఎమ్మిగనూరు బుట్టా రేణుక, ఎంపీగా బీవై రామయ్య బీసీ అభ్యర్థికి ఈ రెండు ఖరారు చేశారు. అంటే నరసరావుపేటకు కూడా అలాగే అనిల్ కుమార్ యాదవ్ను కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ఫిక్స్ చేశారు. ఇంతకుముందుగా బుట్టా రేణుక గురించి మనము కొంచెం మాట్లాడుకుందాం. ఎందుకంటే బుట్టా రేణుక ఈ తెలుసు మనకి. ఇంతకుముందు జగన్మోహన్ రెడ్డి అసలు ఈమె ఎవరో కూడా తెలియదు. ఫస్ట్ జగన్మోహన్ రెడ్డి గారు ఈమెకి స్కూల్స్ ఉన్నాయి హైదరాబాదు ఆ ఏరియాలో. ఈమెను తీసుకొచ్చి ఫస్ట్ ఎంపీ చేసింది కూడా కర్నూలుకి జగన్మోహన్ రెడ్డి గారే. కానీ ఈమె భర్త స్వార్థంతో అప్పుడు చంద్రబాబు నాయుడు వల్లో చిక్కుకొని అప్పుడు వెళ్ళిపోవడం కూడా జరిగింది. తర్వాత మళ్ళీ చంద్రబాబు నాయుడు మాయలో పడి మేము మోసపోయాం, దెబ్బ తిన్నామని మళ్ళీ అది దెబ్బ తెలుసుకొని ఆ బుద్ధి తెలుసుకొని మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారికి వచ్చి క్షమాపణలు చెప్పి ఆ రోజు చూసాం చేయి పట్టుకొని జగన్మోహన్ రెడ్డి గారికి క్షమించండి అని వాళ్ళ కుటుంబ సభ్యులంతా జగన్మోహన్ రెడ్డి గారిని అడిగిన తర్వాత ఆ రోజు నుంచి నిజాయితీగా వర్క్ చేస్తూ ఉంది. ఇప్పుడు మొన్న స్టార్ట్ అయిన సామాజిక సాధికార బస్ యాత్రలో ప్రతి నియోజకవర్గంలోనూ పాల్గొంది. అంతేకాకుండా ఈమె చేనేత వర్గానికి చెందిన ఆమె ప్రతి నియోజకవర్గంలో పాల్గొని ప్రతి చోట ప్రచారం చేసింది. ఎమ్మిగనూరులో ఎక్కువగా చేనేత వర్గానికి చెందిన వాళ్ళు ఉన్నారు కాబట్టి ఈమెకి జగన్మోహన్ రెడ్డి గారు బుట్టా రేణుకకి ఇచ్చినట్టు తెలుస్తుంది. మరి చూడాలి. ఇప్పుడు కర్నూలు ఎంపీ బీసీ అబ్బాయి బి రామయ్య ఇతను కూడా మంచి, ఏ వివాదాస్పదం లేదు కాబట్టి బుట్టా రేణుకకి అండ్ బి వీళ్ళిద్దరూ మనస్ఫూర్తిగా వీళ్ళు గెలవాలని కోరుకుందాం.